Welcome to Vaartha. నేను దేవా. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు అలాగే ప్రజలకు ఇవ్వాల్సిన ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అలాగే రాజీవ్ యువ వికాసం అయితేనేమి, ఇవేమి సరైన పేదలకు అందట్లేదని అయితే మాత్రం బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీజేపీ మాజీ ఎంపీ నరసయ్య గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం ఇప్పటివరకే టోటల్గా వైఫల్యం చెందింది. 6 సబ్జెక్టులు 0 మార్కులు తెచ్చిన ఘనత ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కనీసం వాళ్ళు చేసేది కేవలం శాంపుల్ గవర్నమెంట్. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇది శాంపుల్ గవర్నమెంట్. ఏది చేసినా కూడా శాంపుల్ చేస్తారు. ఆ ఇచ్చే శాంపుల్ కూడా, జనరల్లీ మెడికల్ రిప్రజెంటేటివ్ వచ్చి ఇచ్చే శాంపుల్ అన్నా కూడా కొద్దిగా పనిచేసే శాంపుల్ ఉంటుంది. ఇది కూడా పనిచేయని శాంపుల్. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన నామమాత్రం, ఆ నామమాత్రం కూడా కార్యకర్తలకే. ఇందిరా యువ వికాసం పేరుకు యువ వికాసం, దానికి 101 కొరీలు, సిబిల్ స్కోర్ అని, లేకుంటే బ్యాంక్ అని 20% బ్యాంక్ వాడు ఇవ్వాలని అంతా కాలుకేస్తే మెడకేసడం, మెడకేస్తే కాలుకేయటం. ఇది కూడా ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు డిలే కావటం వల్ల తెలంగాణ రాష్ట్రం 14th 15th finance నుంచి వచ్చే దాదాపు 1500 2000 కోట్లు నష్టపోతుంది కాబట్టి రాజ్యాంగబద్ధంగా పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చేసే, అంటే మభ్య పెడుతున్నాం, ఏదో రైతు బంధు ఇస్తున్నామని, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మభ్య పెట్టడానికి చేసే ప్రయత్నం ప్రజలు ఇప్పటికే డిసైడ్ చేసుకున్నారు. ఎప్పుడు ఓట్లు వచ్చినా కాంగ్రెస్ గుర్తు చెయ్యి గుర్తుకు కనిపిస్తే చెంప చెల్లు మండేటట్లు చూద్దామని చూస్తున్నారు. కాబట్టి ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు.
అంటే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చూసుకున్నట్లయితే రైతు బంధు ఇస్తున్నాము, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని అయితే మాత్రం నేతలు చెప్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం చాలా వాటికి అంటే చాలా చోట్ల నిరసనలు ఉన్నాయి, అవి సరిగ్గా అందట్లేదని, అలాగే రేషన్ కార్డులు అయితేనేమి ఇవన్నీ. దీన్ని ఎట్లా చూస్తారు సార్ మీరు?
నిజంగా చెప్పాలి, రేషన్ కార్డ్స్ ఇంతవరకు ఒకటి ఇవ్వలేదు. నేను సంవత్సరం నుంచి చూస్తున్నాను, ప్రతి వారం ప్రతి వారం ఒక మంత్రి స్టేట్మెంట్ వస్తుంది. Ugadi, Bakrid, Ramzan, Sankranti, Christmas, Good Friday, bad Friday, ఆ ఫ్రైడే, రోజు కూడా నాకైతే ఫస్ట్ పేజ్ చూడగా నవ్వు వస్తుంది, ఇవాళ ఏ మంత్రి జోక్ చేస్తుండని ఇట్లా ఉన్నది. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా మన తెలంగాణలో 1,50,00,000 వ్యవసాయ భూమి ఉంది. మనకేంటంటే రైతు భరోసా వీళ్ళు చెప్పిన ప్రకారము ఎకరాకు ఒక సంవత్సరం 2 కార్లకు కలిపి 15,000 వేయాలి. ఇప్పటికి 4 కార్లు అయినాయి. సరే 3 కార్లే పెట్టుకుందాం, అయినా 33,000 కోట్ల 33,750 కోట్లు ఇవ్వాలి కదా. 33,750 కోట్లలో ఇప్పటి వరకు 3,000 కోట్లు ఇవ్వాలి. ఇంతకంటే ఘోరం ఉందండి. మరి ఒక్క మంత్రి చూడు, అందరు టిప్ టాప్ తయారవుతున్నారు, హెలికాప్టర్ దిగట్లేదు. ఎక్కడి నుంచి వచ్చినా హెలికాప్టర్ కొత్తగా అర్థం కావట్లేదు. ఒక ఆయన తూలుకుంటూ ఎక్కుతాడు, ఒక ఆయన ఏడ్చుకుంటూ ఎక్కుతాడు, ఒక ఆయన ఫ్యామిలీ టూర్ లాగా ఎక్కుతాడు. 100 కిలోమీటర్లు కూడా ఎక్కుతున్నారు. ఇక్కడి నుంచి నల్గొండ పోవటానికి గంటన్నర.
దానికి కూడా హెలికాప్టర్ పోవాలి. ఇక్కడి నుంచి చౌటుప్పల్ పోవటానికి 1 అవరు, దానికి కూడా హెలికాప్టరు. ఇక్కడి నుంచి జడ్చర్ల పోవటానికి గంటన్నర, దానికి కూడా హెలికాప్టరు. ఎంత ఘోరం అంటే వీళ్ళని చూసి ఏంటంటే తెలంగాణ ప్రజలు నవ్వుకోవాలన్నా బాధపడాలన్నా తామే తప్పు చేసినామని బాధపడాలని ఈరోజు ఎప్పుడు ఈ ప్రభుత్వం పీడ వదులుతూనే వెయిట్ చేస్తున్నారు. బీజేపీ ఎప్పుడు వస్తుందా, మోడీ గారికి బీజేపీకి ఈసారి ఛాన్స్ ఇద్దాం, గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్కి ఛాన్స్ ఇచ్చాము, ఈ చక్కదనాన్ని కాంగ్రెస్కి అయితే 5 ఏళ్లకే మాకు 50 ఏళ్ళ సినిమా చూపెట్టిండు అని ఎదురు చూస్తున్నారు.
అంటే సార్, ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి కేటీఆర్కి ఇదివరకే ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చారు, తాజాగా మరోసారి ఇచ్చారు. కానీ కేటీఆర్ మాత్రం ఇది ఒక లొట్టపీస్ కేసు అని కొట్టిపడేస్తున్నారు. నిజంగానే అందులో అవినీతి జరిగిందంటారా? మీరు ఒక బీజేపీ పార్టీ మాజీ ఎంపీగా ఎట్లా చూస్తారు?
ఇగో చూడండి, దేనికైనా ఒక మాకు శ్లోకం ఉంది, చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా. ఇవన్నీ కేవలం డైవర్షన్ కొరకు చేసే నాటకాలు తప్పితే మన దాకా అది అయిపోయింది. వీళ్ళందరూ కాంగ్రెస్ ప్లస్ బీఆర్ఎస్ అందరూ మిలాఖత్ అయిపోయినారు. ఢిల్లీలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే అండ్ బీఆర్ఎస్ అందరూ ఎప్పుడో కూటమిగా అయిపోయినారు. ఇక్కడ ఏదో రేవంత్ రెడ్డి, అందుకొరకు నేను రేవంత్ రెడ్డి గారు చెప్పేది అంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ఏమో మీరు మనం మూటలు కట్టి మీరు అక్కడ పంపిస్తున్నారు, కనీసం ఓ ఫోటో అన్న దిగిరా రాదు పోయినప్పుడు ఢిల్లీకి. ఇప్పటికి 42 సార్లు 50 సార్లు పోయిండ్రు. ఈ లాస్ట్ 6 నెలలు కనీసం వాళ్ళతో ఫోటో కూడా దిగే భాగ్యం లేదు. ఆ కర్ణాటక ముఖ్యమంత్రి శివకుమార్ పోయి రోజుకోసారి ఫోటో దిగి వస్తారు. తెలంగాణ పరువు తీస్తున్నారు వీళ్ళు. కనీసం మీకు తెలంగాణ రక్తము, తెలంగాణ పౌరుషం ఉంటే ఇప్పటి నుంచి ఆ మూటలన్నా బంద్ చేయండి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకైతే నిధులు లేవంటున్నారు. కానీ ఒకవైపు చూస్తే తెలంగాణ మిస్ ఇండియా వరల్డ్ పోటీలు అయితేనేమి, మరోవైపు ఈరోజు గద్దర్ అవార్డ్స్ కూడా ఇవ్వబోతున్నారు. కానీ గద్దర్ అవార్డ్స్లో ఎక్కడ కూడా గద్దర్ ఫోటో లేదని అయితే మాత్రం కొంత చర్చ జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఈ కాంగ్రెస్ గురించి మాట్లాడితే మన వోకల్ కార్డ్ ఎనర్జీ వేస్ట్, మన టైం వేస్ట్. ఇప్పుడు ఎందుకంటే అష్టవక్ర అని ఉంటారు, ఏదన్నా ఒక్క లోపం ఉంటే మాట్లాడచ్చు, సర్వలోపం ఉన్నవాడికి దీని గురించి మాట్లాడతాం. గద్దర్ ఎవరో అందాల పోటీలు నిర్వహించి మొత్తం ఇంటర్నేషనల్గా మన పేరు తీసారు. ఎవరో పాపం ఒక అమ్మాయిని ఈ మిస్ ఇండియాని గోకిండ్రు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని వాళ్ళ హరీష్ రావు గారు చెప్పారు. అది తప్పు కదా. నేనేమంటున్నా అంటే సంక్షేమ పథకాలు ఉన్నాయి, పాలిటికల్గా ఉన్నది, మీ బాధ్యత నిర్వహించడం తర్వాత ఈ సొల్లు కబుర్లు వినే ఓపిక ప్రజలకు లేదు, విమర్శించే ఓపిక బీజేపీకి లేదు.